వారు సాక్షి వినవే మేము లంబాడి వారలమమ్మ, వారు సాక్షి వినవే మేము, పంకజాక్షి వినవే మమ్ము, శ్యామల యందురమ్మ, పంకజాక్షి వినవే నన్ను. నాదు భర్త పెద్ద కోక ప్రేమతోడ తెలిపేదాను, నాదు భర్త పెద్ద కోక, నాకిద్దరు మరుదులమ్మ, రాములాలు గంగారాము, నాకిద్దరు మరుదులమ్మ. ఇంకొకటి, నాద నాదా ఇది ఏమి దినము, నాద నాదా ఇది ఏమి దినము, తండలోని వారాలంతో, నాద నాదా ఇది ఏమి దినము, చెప్పరాని బాధాలొచ్చే, చెప్పరాని బాధాలొచ్చే, గాయి గత్తరలేచేనయ్యో, చెప్పరాని బాధాలొచ్చే. మన దేవత బీడరి మైసను, మన దేవత బీడరి మైసను, వేడుకోనావలెను ఇప్పుడు, మన దేవత బీడరి మైసను. <coughs> భయపడకురి. సో కళలు కళాకారులు చాలామంది ఉంటారు. మన దాంట్లో కూడా కొన్ని ఉన్నాయి, బయటికి రావు, అప్పుడప్పుడు వస్తాయి. చూపెట్టుకోవాలని మస్తు ఉంటుంది. అప్పట్లో ఏదో కథలు పడ్డం, డ్యాన్సులు చేసినాం, ఒక ఆడ గెటప్లు వేసి అవన్నీ చేసినాం. ఇదంటే నేను ఒక ఆ దుర్గమ్మ కథలో లేడీ గెటప్ వేసినప్పుడు ఈ కొన్ని బిట్స్ అన్నట్టు గుర్తుండి పాడిన. అడుగుతారు కదా మీకు, అన్న వేసుకో ఒకసారి చూపి పాడు అని. సో అట్లా వేసుకున్నా. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే తిట్టకండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.